Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of First Chronicles, chapter twenty-eight, verse twenty.
ఈ దినము మన ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనము.
My God will be with thee.
నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును.
When we approach the last chapters of First Chronicles,
మొదటి దినవృత్తాంతముల గ్రంథము చివరి అధ్యాయాలకు మనం వచ్చేసరికి
we understand that King David's departure was nearing.
అక్కడ చూస్తే రాజు అయినటువంటి దావీదు వెడలిపోయేటువంటి ఆ యొక్క సమయము చాలా దగ్గరలో ఉంది.
Being a great man of God,
గొప్ప దైవజనుడైనటువంటి ఆయన
as uh, Doctor Luke writes in Acts thirteen thirty-six,
అపోస్తుల కార్యము పదమూడో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఆ యొక్క వైద్యుడైనటువంటి లూకా రాస్తున్నట్లుగా
he served his own generation according to the will of God.
దేవుని యొక్క చిత్త ప్రకారము తన వారిని ఆయన సేవించి వెళ్ళాడు.
తన తరము వారిని.
తన తరము వారిని సేవించాడు.
Being a godly father and leader,
దైవికమైనటువంటి తండ్రిగా, నాయకుడిగా
he was passing on the torch to his son Solomon.
ఆయన తన యొక్క ఆ యొక్క దీపము అది చూస్తే ఆయన బాధ్యతను తన కుమారునికి అప్పగిస్తా ఉన్నాడు.
బాధ్యత. In the beginning of the chapter, we see that David called all the leaders of Israel to Jerusalem.
ఆ అధ్యాయం యొక్క ఆరంభంలో Israel యొక్క నాయకులందరినీ కూడా యెరూషలేమునకు దావీదు పిలిచాడు.
Do you know how he is addressing them?
ఆయన వారిని ఎలాగ పిలుస్తున్నాడో తెలుసా?
David is a king, but what he is telling?
దావీదైన Raju ఆయన ఏమంటున్నాడు?
My brethren and my people.
నా సహోదరులారా, నా ప్రజలారా అంటాడు.
In one sense, though all of them were his servants,
ఒక మాటలో వారందరూ కూడా ఆయన దాసులైనా కూడా
he is calling them as brethren.
ఆయన వారిని సహోదరులారా అని పిలుస్తున్నాడు.
There was a great deal of respect and tenderness in his address.
తన తాను పిలిచినటువంటి ఆ పిలుపులో ఎంతో గొప్ప గౌరవం, మర్యాద కనబడతా ఉంది.
In verse two, he says, he stood up upon his feet.
రెండవ వచనంలో అంటాడు, ఆయన లేచి నిలబడి అనుంది.
Since he was nearing his death, his health was deteriorating.
ఆయన తన మరణాన్ని సమీపిస్తున్నటువంటి కారణాన్ని బట్టి తన ఆరోగ్యం కూడా క్షీణించి ఉంటుంది.
These were very solemn moments because a king like David in his old age rose from his dead and stood to speak.
అక్కడ చూస్తే ఇవి ఎంతో గంభీరమైనటువంటి సమయంగా ఉండింది. ఎందుకంటే రాజు రాజు అయినటువంటి దావీదు తన వృద్ధాప్యపు స్థితిలో, దావీదు లాంటి రాజు తన వృద్ధాప్యపు స్థితిలో ఆయన లేచి నిలబడి మాట్లాడుతున్నాడు.
దావీదు లాంటి రాజు. And he declared before them, Oh, I desire to build a temple to God.
ఆయన వారి ఎదుట ప్రకటించాడు, నేను దేవునికి ఆలయం నిర్మించగోరాను,
But how politely God <laughs> refused my desire.
అయితే దేవుడు నా కోరికను ఎంత మర్యాదగా ఆయన నిరాకరించాడు.
And he further informed them how God chose his son Solomon to build the temple.
ఆయన ఇంకా ముందుకు వారితో చెప్తా వచ్చాడు, దేవుడు సొలొమోను ఎలాగో ఆలయం నిర్మించడానికి ఏర్పరచుకున్నాడో చెప్తా వచ్చాడు.
The main reason why God rejected the offer of David to build the temple
దేవుడు ఆ యొక్క దావీదును ఆలయం నిర్మించడానికి నిరాకరించినటువంటి ప్రాముఖ్యమైన కారణము
And that is mentioned in verse three.
అది మూడో వచనంలో రాయబడింది.
Because thou hast been a man of war and bloodshed, you can't build a temple to the Lord.
నీవు యుద్ధములు జరిగించి రక్తము ఒలికించిన వాడవు గనుక నీవు నామ నువ్వు నా నామమునకు మందిరమును కట్టించకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు.
Only Solomon, the son of peace, could build.
కేవలం సొలొమోను సమాధానాన్ని ఉన్నటువంటి కర్త ఆయనే సమాధాన పుత్రుడు మాత్రమే కట్టగలడు.
Samadhana Putrudu. Here we can learn a wonderful principle.
ఇక్కడ అద్భుతమైనటువంటి ఒక నియమాన్ని మనం నేర్చుకోవచ్చు.
However great we may be, if you are involved in wars, if you are involved in fighting and bloodshed,
మనం ఎంత గొప్పవారమైనా నువ్వు యుద్ధాల్లో ఉంటే, నువ్వు ఈ యొక్క పోట్లాటల్లో తర్వాత రక్తం ఒలికించేటువంటి ఆ పనుల్లో ఉంటే
we can't build a dwelling place to God.
మనం దేవునికి నివాస స్థలం కట్టలేము.
In the New Testament age, the Church of God can be compared to the Old Testament temple.
క్రొత్త నిబంధనల యుగంలో దేవుని యొక్క సంఘము ఆ పాత నిబంధన మందిరంతో మనం పోల్చవచ్చు.
Therefore, in this age, the Church of God cannot be built by fightings, by misunderstandings, by slanderings, et cetera.
కాబట్టి ఈ యొక్క యుగంలో దేవుని యొక్క సంఘము ఈ యొక్క పోట్లాటల ద్వారా కానీ, అపార్థాలు చేసుకుంటే ద్వారా కానీ, కొండలు చెప్పుట ద్వారా కానీ మనం మందిరాన్ని నిర్మించలేము.
It can only be built by peace and love.
అది కేవలము సమాధానము ప్రేమ చేత మాత్రమే కట్టబడుతుంది.
When you are a man of peace, then only you can be a co-worker to the Prince of Peace, Lord Jesus Christ.
నువ్వు సమాధానం గ- గల వ్యక్తి అయితే అప్పుడు సమాధానాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు వారితో కూడా నువ్వు జత పనివాడుగా ఉండి పనిచేయవచ్చు.
After that, David turned to Solomon.
ఆ తర్వాత దేవుడు ఆ దావీదు సొలొమోను వైపు తిరిగి మాట్లాడుతున్నాడు.
And his exhortation to Solomon begins with the most important aspect.
సొలొమోనుతో ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క హెచ్చరిక ఎంతో ప్రాముఖ్యమైనటువంటి మాటలతో ఆరంభించబడుతుంది.
What is that? He is emphasizing a genuine commitment to the real relationship with the living God.
అదేంటది? ఆ సజీవుడైనటువంటి దేవునితో కూడా కలిగి ఉండాల్సినటువంటి ఆ నిజమైనటువంటి ఆ యొక్క బంధాన్ని గురించి ఆయన చెప్తా ఉన్నాడు.
He is emphasizing that as a godly father, oh, he was sharing the secret of his success.
దాన్ని ప్ర- నొక్కి చెప్తా ఉన్నాడు. దైవికమైనటువంటి తండ్రిగా తన విజయానికి ఉన్నటువంటి రహస్యం తనతో చెప్తున్నాడు.
David says, the secret of my success is my sincere relationship with God.
దావీదు అంటాడు, నా విజయానికి ఉన్నటువంటి రహస్యం ఏంటంటే నేను దేవునితో కలిగినటువంటి ఆ యొక్క యథార్థమైనటువంటి సంబంధము.
Oh, my son Solomon, you need to pursue the same relationship.
నా కుమారుడ సొలొమోనా, నీవు కూడా అదే సంబంధాన్ని కలిగి ఉండాలి.
Serve him with a loyal heart.
నువ్వు యథార్థ హృదయంతో ఆయనను సేవించు,
You must serve him with a willing mind.
ఇష్టపూర్వకమైన మనసుతో సేవించు.
How much you and I as godly parents are required to imitate David today.
దైవికమైనటువంటి తల్లిదండ్రులమైనటువంటి మనము ఎంతగా దావీదును మనం అనుసరించాలి.
Oh, many, many are bothered about handing over the temporal assets like money.
అనేకులు చూస్తే ఇక బ- తాత్కాలికమైనటువంటి సంగతులు అంటే డబ్బును ఇవ్వటము,
and the lands and buildings and cars to their children.
తర్వాత భూములు, బిల్డింగ్లు, తర్వాత కార్లు తమ పిల్లలకి ఇవ్వటం విషయం మనసు కలిగి ఉన్నారు.
But we don't think about exhortation and loyalty towards God and serving God.
అయితే దేవుని సేవించే విషయంలో ఏ రీతిగా ఉండాలి, ఎంత యథార్థంగా ఉండాలో ఆ సంగతిలో మనం చెప్పము.
Serving God with a sincere mind is very important.
దేవుణ్ణి ఎంతో యథార్థమైనటువంటి మనసుతో సేవించడము చాలా ప్రాముఖ్యము.
We know David was a very wealthy king.
మనకందరికీ తెలుసు దావీదు ఎంతో ధనవంతుడు ఆయన.
But he, here he is not talking about earthly properties.
ఇక్కడ ఆయన భూ సంబంధమైన ఆస్తుల గురించి మాట్లాడడం లేదు.
He is not talking about how God has extended his kingdom.
దేవుడు తన రాజ్యాన్ని ఎలా విస్తరింపజేశాడు అది మాట్లాడడం లేదు.
Being a man of God's own heart,
దయ-, దేవుని యొక్క హృదయానుసారుడైన మనుషుడై ఉండి ఆయనకు ఒక సంగతి బాగా తెలుసు.
he knew one thing very well. If God is given preeminence, God will take care of all other things in his life.
దేవునికి ప్రాముఖ్యతనిస్తే దేవుడు తన జీవితంలో అన్ని సంగతుల విషయమై ఆయన మనసు కలిగి ఉంటాడని ఎరిగిన వాడు.
And in addition to that, he told a very important principle in verse nine.
దానితో పాటు తొమ్మిదో వచనంలో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి నియమాన్ని చెప్తా ఉన్నాడు.
What is that?
ఏంటది?
Know and serve him.
ఆయనను ఎరిగి ఆయనను సేవించుమన్నాడు.
All the failures in our service life are result of the loss of vision of God.
మన సేవలో ఉన్నటువంటి నష్టాలంటే కారణం ఏంటంటే మన యొక్క దర్శనాన్ని మనం పోగొట్టుకుంటాం.
Uh, today, many are serving God without having personal knowledge of God.
ఈ దినాల్లో చాలా మంది దేవుని గురించిన వ్యక్తిగతమైన జ్ఞానము లేకుండా ఆయనను సేవిస్తా ఉన్నారు.
God never asked them to do those things.
ఆ సంగతులు చేయమని దేవుడు ఎప్పుడు చెప్పలేదు.
No wonder if uh, tomorrow the Lord says,
రేపటి దినాన ఇలా ప్రభు అంటే మనం ఏం ఆశ్చర్యపోవాల్సిన, నేను మిమ్మల్ని ఎరుగను అంటే, ఓ దేవుని సేవకుడా, ఓ విశ్వాసి,
I knew you not, O servant of God, O believer, who is serving the Lord? See, O believer, you are serving the Lord.
ఓ విశ్వాసి, నువ్వు దేవుని సేవిస్తా ఉన్నావు.
Today the question is, do you know him personally in your life?
ఇది నా ప్రశ్న ఏంటంటే, నీ జీవితంలో వ్యక్తిగతంగా నువ్వు ఆయన ఎరిగి ఉన్నావా?
Can you say that there is a day in your life on which you confessed your sins?
నీ పాపాలు ఒప్పుకున్నటువంటి ఆ యొక్క దినం నీ జీవితంలో ఉండిందా?
Today, whatever ministry you are doing,
ఇది నన్ను ఏ పరిచర్య చేస్తున్నా కూడా
can you say that it is the result of his vision and mission?
అది ఆయన యొక్క దర్శనం, ఆయన ఇచ్చినటువంటి కర్తవ్యమై ఉందా?
Are you talking to him daily?
ఆయనతో అనుదినం నువ్వు మాట్లాడుతున్నావా?
Are you receiving the instructions from him and his word?
ఆయన వాక్యములో నుండి, ఆయన నుండి అనుదినము కూడా ఉపదేశాన్ని పొందుతున్నావా?
If not, all your work will be burnt one day.
లేనట్లయితే ఒక దినాన నీ పనంతా కూడా కాల్చివేయబడుతుంది.
Instead of commendation, you will face condemnation.
దేవుని నుండి నువ్వు మెప్పుకోలు పొందేదానికి బదులుగా ఆయన నుండి శిక్షను పొందుతావు.
These questions sound very simple,
ఈ యొక్క ప్రశ్న చాలా సరళంగా కనబడవచ్చు.
but they are very important in our lives.
అయితే మన జీవితాలు ఎంతో ప్రాముఖ్యమైనటువంటివి.
Oh, they are very important in our ministry.
మన పరిచర్యలు కూడా ప్రాముఖ్యమైంది.
David asked Solomon to serve the Lord with a perfect heart.
పరిపూర్ణమైనటువంటి హృదయం, ఎంతో హృదయపూర్వకంగా దేవుని సేవించమని దావీదు సొలొమోనుతో చెప్తా వచ్చాడు.
It means a heart wholly dedicated to the Lord.
దాని యొక్క అర్థం ఏంటంటే హృదయం పూర్ణంగా దేవుని కొరకే ప్రతిష్ఠించుకోమంటా ఉన్నాడు.
As David asked Solomon to build the temple As per the plan and pattern given by God.
దేవుడిచ్చినటువంటి ప్రణాళిక ప్రకారము ఆ యొక్క ఆలయమును నిర్మించమని దావీదు సొలొమోనుతో చెప్పాడు.
In the New Testament church also,
క్రొత్త నిబంధన సంఘ యుగంలో కూడా
none of us are permitted to do things outside the pattern which is given in God's word.
మళ్ళీ ఎవరము కూడా దేవుని యొక్క వాక్యానికి వెలుపట వెలుపటి ప్రణాళిక, ఆయన ప్రణాళిక వెలుపట ఏమి కూడా మనం చేయకూడదు.
Other patterns may look very beautiful.
వేరే ప్రణాళికలు చూస్తే చాలా చక్కగా కనబడవచ్చు, చాలా ఆకర్షణీయంగా ఉండొచ్చు.
Oh, they may be very attractive. Oh, they may give crowd pulling thoughts.
అవి చూస్తే ఇంకా ప్రజలను ఆకర్షించేటువంటి తలంపులు ఇవ్వచ్చు.
But we are expected to build according to his pattern.
అయితే మనము ఆయన ప్రణాళిక ప్రకారం కట్టేందుకు పిలువబడ్డాం.
We are living in the Laodicean church age,
మనం లవొదికయ సంఘ యుగంలో ఉన్నాం.
the last church age.
అలా చివరి సంఘ యుగము.
In this Laodicean church age, many man-made philosophies and methods have entered Christendom.
ఈ యొక్క లవొదికయ సంఘ యుగంలో చూస్తే అనేకమైనటువంటి విషయాలు, మానవుడు కల్పించిన అనేక విషయాలు సంఘములో ప్రవేశించాయి.
And people are building churches as they like.
ప్రజలు సంఘాలను ఇష్టానుసారంగా కట్టుకుంటున్నారు.
Lukewarm state is seen everywhere.
ఎ- ఎక్కడ చూసినా కూడా నులివెచ్చని పరిస్థితి కనబడతా ఉంది.
David did almost everything for the building of the temple except actually building it.
ఆ దావీదు చూస్తే ఆలయం కట్టడానికి అన్ని కూడా చేసినాడు, కానీ ఒక్క సంగతి, మందిరాన్ని ఆయన కట్టలేదు.
He gave Solomon the security
ఆ సొలొమోనుకి ఆ భద్రత ఆయన ఇచ్చాడు.
and he gave the location.
ఆయనకి ఏ స్థలంలో దాన్ని కట్టాలో ఇచ్చాడు.
He has shown the land and the money materials,
ఆ భూమిని చూపించాడు. తర్వాత దానికి కావాల్సిన డబ్బును, దానికి వస్తువులను ఇచ్చాడు.
all the supervisory staff and workers.
తర్వాత పని చేసేటువంటి వారు ఆ సంగతులను చూసేవారిని ఇచ్చాడు.
Also, David has shown Solomon an organized team to run the temple.
ఆ యొక్క ఆలయమును నడిపించడానికి ఆ యొక్క సంస్థకు సం- ఆ విషయాలన్నీ కూడా ఏర్పాటు చేస్తా వచ్చాడు.
He gave all the plans to Solomon.
ఆ సొలొమోనుకు ప్రణాళికలన్నీ ఇచ్చాడు.
Finally, he exhorts Solomon to be strong and courageous.
చి- చివరికి సొలొమోను హెచ్చరిస్తా వచ్చినాడు, నువ్వు బలం పొంది ధైర్యం తెచ్చుకోమన్నాడు.
That is what we read in the verse for our meditation today.
ఈ దిన మన ధ్యానం కొరకు ఉన్నటువంటి వచనంలో అదే మాట మనం చదువుతాం.
He asked Solomon not to fear.
ఆ సొలొమోను భయపడకుమన్నాడు.
So David here echoes God's exhortation to Joshua before he led the people of God to the promised land.
ఈ యొక్క వాగ్దాన దేశానికి యెహోషువ ప్రజలను నడిపించేటువంటి సమయంలో యెహోషువతో అయితే ఏ మాటలైతే దేవుడు పలుకుతా వచ్చాడు, అవే మాటలు దావీదు ఇక్కడ సొలొమోనుతో మాట్లాడుతున్నాడు.
So if we meditate carefully, there is a great comparison between Moses handing over the charge to Joshua and David handing over to Solomon.
మనం జాగ్రత్తగా ధ్యానిస్తే అక్కడ చూస్తే మోషే ఆ యొక్క బాధ్యతలను యెహోషువకు అప్పగించే విషయంలో, తర్వాత దావీదు సొలొమోనుకు బాధ్యతలు అప్పగించే విషయంలో ఎంతో గొప్ప ఆ యొక్క ఆ, సరిపోలిక కనబడతా ఉంది.
Saripul. Therefore, let us do God's work in God's way.
కాబట్టి దేవుని యొక్క పనిని ఆయన యొక్క విధానంలో మనం జరిగించాలి.
Then we can enjoy God's blessings.
అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం ఆనందించగలుగుతాం.
Let us not be careless.
కాబట్టి మనం అజాగ్రత్తగా ఉండకూడదు.
In the work of God, perfect heart is very important.
దేవుని యొక్క పనిలో ఎంతో యథార్థమైన హృదయం అవసరము.
The calling of God is very important.
దేవుని యొక్క పిలుపు ప్రాముఖ్యము.
The vision and the mission received by God is very important.
దేవుని యొద్ద నుండి పొందినటువంటి దర్శనము, ఆ కర్తవ్యం చాలా ప్రాముఖ్యము.
If not, though you work throughout your lifetime, one day you are going to hear the sad words, I knew you not.
లేనట్లయితే నీ జీవితకాలం అంతా కూడా ఒక దినాన ఎంతో విచారకరమైనటువంటి మాటలను వింటావు, నేను నిన్ను ఎరగను అని.
Let us not be like that.
అలా ఉండకూడదు.
Let's pray.
ప్రార్థన చేస్తాం.
Loving Heavenly Father, what a tender and what a, O Lord, profound advice uh, David has given to his son Solomon.
ప్రేమగల పరలోకపు మా తండ్రి, ప్రభు తండ్రి, దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుకు ఎంతో ఉన్నతమైనటువంటి ఆ యొక్క మాటలు చెప్తా ఉన్నాడు.
And also the way how to build the house of God.
ఆ మందిరాన్ని ఎలాగో నిర్మించాలో చెప్తా వచ్చాడు.
O Lord, it is a really wonderful thing to be partners in the work which thou art doing.
ప్రభా, నువ్వు చేస్తున్నటువంటి ఆ పనిలో పాలి భాగస్తులుగా మేము ఉండటం ఎంత అద్భుతమైన సంగతి.
O Lord, speak to us more and more.
ఓ ప్రభా, అధికంగా మీరే మాతో మాట్లాడుతురండి.
Guide us throughout this day.
ఈ దినమంతటి కొరకు నడిపించండి.
We do pray in the mighty name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తివంతమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.